నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం ఈజిప్టియన్లకు వర్క్ వీసాలను నిలిపివేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే గత వారం రోజుల కిందట మళ్లీ ఈజిప్టియన్ దేశస్తులకు మళ్లీ వర్క్ వీసాలను తిరిగి ప్రారంభించినట్లు కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే ఈ యొక్క వీసాలు ఓపెన్ చేసిన తర్వాత కువైటీ ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో అయితే ఆ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కువైట్లో ఈజిప్టు కార్మికులకు వీసాల జారీని కువైట్ మళ్ళా నిలిపివేసినట్లు అధికారులు తెలిపారు. సుదీర్ఘ విరామం తర్వాత ఈజిప్టియన్లకు వీసాలు మంజూరు చేయడం ఇటీవల ప్రారంభించబడింది. నిబంధనలకు విరుద్ధంగా కార్మికులపైన అక్రమ బీమా రుజుము విధించడమే వర్క్ పర్మిట్ల సస్పెన్షన్ కు కారణమని చెప్పేసి సంబంధిత ఈజిప్టు రిక్రూట్మెంట్ సంస్థలు కువైటీయేతర బీమా కంపెనీల నుంచి డబ్బులు వసూలు చేసేందుకు కార్మికులపైన బలవంతంగా ఇన్సూరెన్స్ చేస్తూ ఉన్నాయని తెలిపారు. దీనికి సంబంధించి అనేక ఫిర్యాదులు అందడంతో కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు మానవ వనరుల కమిటీ వీసాల జారీని నిలిపివేయాలని చెప్పి నిర్ణయించింది. అదే సమయంలో కొత్త షరతులకు లోబడి ఈజిప్ట్ వర్క్ పర్మిట్లను పునరుద్ధరించే చర్య ఉందని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్ దేశానికి కువైటీయేతర బీమా కంపెనీలు, ఇన్సూరెన్స్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఈజిప్ట్ నుంచి కువైట్కు వస్తూ ఉన్న కార్మికులపైన బలవంతంగా మీరు ఈ యొక్క బీమాను ఇన్సూరెన్స్ తీసుకోవాలని చెప్పి వారిని బలవంతం చేస్తూ ఉండడంతో ఈ విషయం గురించి చాలా మంది ఫిర్యాదులు చేయడంతో మళ్లీ కువైట్ దేశం వీసాలను నిలిపివేసింది. అలాగే రాబోయే రోజుల్లో పూర్తిగా అధ్యయనం చేసి కొత్త షరతులతో మళ్లీ ఈజిప్ట్ కార్మికులకు మేము వీసాలు ప్రారంభిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.